ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో శాకంబరి అమ్మవారు ఎవరు, ఆ అమ్మవారి యొక్క పూజ ఎప్పుడు చేస్తారు, శాకంబరి అమ్మవారి యొక్క పూజ విశిష్టత ఏమిటి అన్న విషయాలు ఈ వీడియో ద్వారా వివరిస్తానండి. ఆషాఢగుప్త వారాహి నవరాత్రులు ముగిసిన తర్వాత శాకంబరి దేవికి పూజలు చేస్తారు. శాకంబరి అంటే కూరలతో కడుపు నింపు తల్లి అని అర్థము. శాకం అంటే కూర, తోటకూర, పాలకూర, బచ్చలి కూర, వంకాయలు, పొట్లకాయలు, ఇలా ఈ కూరలతో మునులకు దేవతలకి అన్నం పెట్టింది ఈ అమ్మవారు, ఈ శాకంబరి అమ్మవారు. అప్పటి నుంచి అమ్మవారిని శాకంబరి అని పిలుస్తారు. ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే దశమి తిథి రోజున ఈ శాకంబరి ఉత్సవాలు జరుపుకుంటారు. ఈ శాకంబరి ఉత్సవాలు జరుపుకోవటానికి ఒక కథ ఉన్నది. ఒకానొకప్పుడు ఈ చరాచర జగత్తునంతా నాశనం చెయ్యాలని ఒక రాక్షసుడు సంకల్పించాడు. ఆ రాక్షసుడు హిరణ్యాక్షుడికి ముని మనవడు. హిరణ్యాక్షుడు, అతని కొడుకు సంబరుడు, సంబరుడి కొడుకు రురువు, రురువు కొడుకు దుర్గముడు. వేదములున్నంత వరకు దేవతలకు, మునులకు, ఋషులకు, బ్రాహ్మణులకి విజయం లభిస్తుంది, లోకాలన్నీ బాగుంటాయి అనుకుంటాడు. అందుకని వేదాలని భూలోకంలో లేకుండా చేస్తే దేవతలకి యజ్ఞయాగాదులు జరగవు. యజ్ఞయాగాదులు జరగనందువల్ల దేవతలకి ఆహారం లభించక పాడైపోతారు. అప్పుడు లోకాలు పాడైపోతాయి అని అనుకుంటాడు. అందుకని భూలోకంలో వేదాలు లేకుండా చెయ్యాలని అనుకుంటాడు. అప్పుడు హిరణ్యాక్షుడి మునిమనవడు బ్రహ్మ గురించి తపస్సు చేస్తాడు. బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో నాయనా అనగా ఆ రాక్షసుడు భూలోకంలో ఉన్న వేద పండితులు వేదాలను మర్చిపోవాలి అని వరం కోరాడు. బ్రహ్మ నవ్వుకుని తదాస్తు అన్నాడు. పండితులందరూ వేదాలను మర్చిపోయారు. ఒక్క మంత్రం కూడా పూర్తిగా చదవలేకపోతున్నారు. యజ్ఞాలు యాగాదులు ఆగిపోయాయి. యజ్ఞ యాగాదుల వలన వారికి లభించే అమృతము లభించేది కాదు. వారు బక్క చిక్కిపోయారు. భూలోకంలో కరువు కాటకాలు ఏర్పడ్డాయి. సకాలంలో వర్షాలు పండక పంటలు పండలేదు. 100 సంవత్సరములు కరువు వచ్చి ప్రజలంతా అల్లాడిపోయారు. చాలా మంది చనిపోయారు. మానవ శరీరాలని పీక్కు తినే పరిస్థితి వచ్చింది. మనిషిని మనిషి తినే కరువు వచ్చింది. ఈ వేదాలు పోవటం వలననే ఇదంతా జరిగిందని తెలుసుకుని కైలాసానికి అతి కష్టం మీద వెళ్లి అమ్మని కలిశారు వేద పండితులు, ఋషులు, మునులు. అమ్మ, మాకు మంత్రాలు తెలియట్లేదు, నిన్ను ఎలా కొలవాలో తెలియటం లేదు, కానీ అంబ అని మాత్రం పిలుస్తున్నాము. అంబత్వం అంటే అమ్మ నీ గురించి నమస్కారం చేస్తున్నాం, ఈ మంత్రం మాత్రమే మాకు తెలుస్తున్నది అని ఈ విధంగా స్తోత్రం చేయగానే అమ్మవారు ప్రత్యక్షమై ముందు వారి ఆకలి తెలుసుకుని అనేక హస్తాలతో, అనేక నేత్రాలతో, అనేక శిరస్సులతో, అనేక పాదాలతో ప్రత్యక్షమైంది. అందుకనే ఆ అమ్మవారిని శతాక్షి అనే పేరుతో కూడా పిలుస్తారు. అనేక చేతులతో రకరకాల కూరగాయలతో ప్రత్యక్షమై వీటితో కూరలు వండి కడుపు నిండా భోజనం పెట్టింది ఆ అమ్మవారు. వేద పండితులందరినీ రక్షించడానికి ఆవిర్భవించిన రూపాన్ని శాకంబరీ దేవి అని అంటారు. కూరగాయలతో కుక్షిని నింపింది. అనేక కన్నులు గల రూపం కాబట్టి శతాక్షి దేవి అని అంటారు. అనేక చేతులు, శిరస్సులు, కాళ్ళు కలిగి అనేక కూరగాయలతో ప్రత్యక్షమైంది కాబట్టి శాకంబరీ దేవి అని అంటారు. అవతారాలు ఆవిర్భవించిన రోజే ఆషాఢ శుక్ల దశమి తిథి. ఈ 2024 సంవత్సరం జూలై 16 దశమి తిథి రోజున ఆవిర్భవించింది అన్నమాట. ఏమి కావాలో కోరుకోమంది అమ్మవారు. వారు వేదాలు కావాలి అని కోరుకున్నారు. ఆ దేవతల కోరుకున్న కోరికను నెరవేర్చింది, వారి కడుపును నింపింది. తర్వాత ఈ దుర్గముణ్ణి చంపడం మాత్రం ఆశ్వయుజ మాసంలో చంపింది. ఆషాఢ, శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ మాసం దాదాపు 3 నెలలు తర్వాత దుర్గముడు అనే రాక్షసుణ్ణి ఘోరమైన యుద్ధము చేసి అష్టమి తిథి రోజున ఆ రాక్షసుణ్ణి చంపింది. అందుకని ఆశ్వయుజ మాసంలో వచ్చే అష్టమిని దుర్గా అష్టమి అని అంటారు. ఈ విధంగా దేవతల ఆకలిని తీర్చి వేదాలను కాపాడింది కాబట్టి ఆవిడని ఆ రోజు నుంచి శాకాంబరిగా ఇంట్లో కొలవటం మొదలుపెట్టారు. కూరగాయలతో అందంగా అమ్మవారిని అలంకరించాలి. అలాగే కూరగాయలతోనే నైవేద్యం పెట్టాలి. కూరగాయలతో వండిన శాఖాన్నాన్ని వీలైతే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ప్రొద్దున్నే అమ్మవారికి కూరగాయలతో అలంకరణ చేసి పూజ చేసి సాయంత్రానికి అలంకరణ అంతా తీసేసి ఆ కూరగాయల్ని ఎవరికైనా దానం చెయ్యాలి. లేదా ఆ కూరగాయలతో ఆహారం తయారు చేసి 10 మందికి అన్నదానం చేస్తే చాలా మంచిదండి. ఇంట్లో ఈ విధంగా అమ్మవారికి కూరగాయలతో అలంకరణ చేసి పూజ చేయలేని వారు ఆలయానికి వెళ్ళి అక్కడ మీ శక్తి కొలది కూరగాయలు ఇచ్చి అమ్మవారికి చేసే అలంకరణలో పాలు పంచుకుంటే చాలా మంచిదండి. అలా కూడా చేయలేని వారు కనీసము కూరగాయలు మాత్రము దానం చేయవచ్చు, లేదా అన్నదానం చేయండి. ఈ ఆషాఢ మాసంలో మనము ఎప్పుడైనా కూడా ఈ అలంకరణ చేసుకోవచ్చండి. ఒక శుక్రవారం కానీ ఒక మంగళవారం కానీ ఇలా అమ్మవారికి ఎప్పుడు చేయదలుచుకుంటే అప్పుడు చేసుకోవచ్చు. అలాగే శ్రావణ మాసంలో కూడా చేసుకోవచ్చు. కొన్ని దేవాలయాల్లో ఈ శ్రావణ మాసము, ఆషాఢ మాసము, అలాగే ఆశ్వయుజ మాసంలో కూడా అమ్మవారికి కూరగాయల అలంకరణ చేస్తారు. మనం కూడా ఇంట్లో ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ ఆషాఢ మాసము, శ్రావణ మాసము, ఆశ్వయుజ మాసాల్లో మనకు వీలైనప్పుడు అమ్మవారిని ఈ విధంగా సేవించుకోవచ్చు. నేనైతే ఈ విధంగా నేను అలంకరణ చేసుకున్నానండి. అమ్మవారికి ఆ శాకంబరి అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. ముందుగా విఘ్నేశ్వరుడు ప్రార్థన చేసుకోవాలి. తర్వాత ఏకహారతితో గాని అగరవత్తులతో గాని దీపారాధన చేసుకోవాలండి. తర్వాత దీపారాధన కుందులకి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి దీప జ్యోతిని నమస్కరించుకోవాలి. తర్వాత అమ్మవారికి ఆవాహనం పలికి ఆసనం సమర్పించి ధూపము సమర్పించి అర్ఘ్యపాద్యాల్ని సమర్పించుకోవాలి. తర్వాత అమ్మవారికి స్నానం సమర్పయామి అంటూ నీళ్లు చిలకరించుకోవాలి. తర్వాత అమ్మవారికి వస్త్రం సమర్పయామి అంటూ వస్త్రాన్ని, అలాగే యజ్ఞోపవీతాన్ని సమర్పించుకోవాలి. తర్వాత పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించుకోవాలి. తర్వాత అమ్మవారిని పుష్పాలతో పూజించుకోవాలి. నేను ఇక్కడ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు చేశాను. తర్వాత దశమి రోజున అమ్మవారికి ఈ విధంగా అలంకరణ అయితే చేసుకున్నానండి. మీరు ఈ నవరాత్రుల తర్వాత చేస్తే గనక ఆ అమ్మవారికి ఏ రూపంలో అయినా మీరు పూజ చేసుకోవచ్చు. లలిత అమ్మవారికి కానీ, లక్ష్మీ అమ్మవారికి కానీ, ఏ గ్రామ దేవత అమ్మవారికైనా కూడా ఈ విధంగా అలంకరణ చేసుకోవచ్చు. మీరు ఇంట్లో చేసుకోలేకపోతే గుళ్ళో, ఏదన్నా గుళ్ళో, అమ్మవారి గుళ్ళో అమ్మవారికి అలంకరణ కోసం మీరు ఈ విధంగా కూరగాయలను అయితే సమర్పించుకోవచ్చు. అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుందండి. శాకంబరి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పుష్పాలతోటి అక్షంతలతోటి అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. తర్వాత అమ్మవారికి ధూపం సమర్పించాను. ఈ విధంగా అమ్మవారికి ధూపం సమర్పిస్తే అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా నేను ఇక్కడ క్యారెట్లు అలాగే చిలకడ దుంపలు నైవేద్యంగా సమర్పించుకున్నానండి. ఈ విధంగా అమ్మవారికి కూరగాయల్ని నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే కూరగాయలతో తయారు చేసిన అన్నాన్ని కూడా నైవేద్యంగా సమర్పించవచ్చండి. పళ్ళను కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. అలంకరణలో పళ్ళను కూడా మనము వాడవచ్చు. తర్వాత అమ్మవారికి కర్పూర హారతిని సమర్పించుకోవాలండి. ఈ విధంగా అమ్మవారి యొక్క ఆషాఢ మాసంలో శాకంబరి దేవిగా అలంకరణ చేసుకుని పూజ అయితే చేసుకోండి. ఈ ఆషాఢ మాసంలో అనేక రకాల కూరగాయలు, అనేక రకాల పళ్ళు కూడా లభ్యమవుతాయి కాబట్టి చక్కగా అమ్మవారికి అలంకరణ చేసుకుని పూజ అయితే చేసుకోండి.
ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.